V1, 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 V1. Pending బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
వేరే వర్క్స్ అని స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని కలెక్టర్ ఆఫీస్ నుంచి టెండర్లు పిలిచారు. స్పెషల్ డెవలప్మెంట్ అని దానికి ఫండే లేదండి. వర్కులు చేసినాము, వర్కులు చేసి కలెక్టర్ ఆఫీస్ పంపిస్తే వాళ్ళు ఫండ్ లేదని చెప్పేసి అంటారు. ఆ టెండర్లు కూడా పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తారు. కాబట్టి ఆ పేమెంట్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ కోరుకుంటున్నాము. ఇంకోటి అది ఎలక్షన్ పేమెంట్స్ కూడా, ఎలక్షన్ వర్కులు చేసినాము, ఎలక్షన్ పేమెంట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఆ పేమెంట్స్ అడ్వాన్స్ ఇస్తామని చెప్పేసి వర్కులు చేయమన్నారు. ఆ వర్కులు కూడా కంప్లీట్ చేసినాము. ఇంతవరకు 3 మంత్స్ 4 మంత్స్ అయితే దగ్గర వస్తుంది. ఇప్పటివరకు ఆ పేమెంట్ ఇవ్వలేదు. ఆ పేమెంట్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా, ప్రెస్ ద్వారా, మీ ద్వారా డిపార్ట్మెంట్ కోరుతున్నాం.
కాంట్రాక్టర్ని, క్లాస్ 5 కాంట్రాక్టర్ని. నేను ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం మా చిన్న చిన్న కాంట్రాక్టర్లే. అభివృద్ధి అనేది జరిగేది మా వల్లనే, ఇంకా ఎవరితో కాదు. మేము బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టి ఎన్నో రకాలుగా డెవలప్మెంట్ చేసి గ్రేటర్ హైదరాబాద్ని ఒక సిలికాన్ సిటీగా పేరు తెచ్చుకున్న కాంట్రాక్టర్లు మేము. ఇప్పుడు డబ్బులు లేవంటున్నారు. గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము నివేదిక ఇచ్చినాము, మాకు డబ్బులు ఇవ్వండి సార్, డబ్బులు ఇస్తే మేము పెట్టుబడి పెట్టి పని చేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పినాము. ఇంతవరకు లేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మేము గౌరవనీయులైన ముఖ్యమంత్రి కోరుకునేది ఒకటే, మా పేమెంట్లు ఇస్తే మేము ఈ హైదరాబాద్ సిటీని ఎక్కువ తీసుకెళ్తాము, ఒక నిలువు బడ్జెట్ ఫండ్ని తీసుకొచ్చే కార్యక్రమం మా దగ్గర ఉంది. ఇంకోటి, డబ్బులు లేవంటున్నారు. డబ్బులు లేనప్పుడు టెండర్ ఎందుకు పిలుస్తున్నారు? డబ్బులు లేనప్పుడు టెండర్ ఎందుకు పిలుస్తున్నారు? డబ్బులు ఉన్నప్పుడు టెండర్ పిలవాలి. కావున దీన్ని మీ దృష్టిలో పెట్టుకొని మా చిన్న కాంట్రాక్టర్ని దయచేసి, మేము మా మీద ఎంతోమంది మా భార్య పిల్లలు ఆధారపడి ఉంటారు, లేబర్ ఆధారపడి ఉంటారు. ఇది మీ దృష్టిలో పెట్టుకోండి సార్. మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మా పేమెంట్ రిలీజ్ చేయాలని కోరుతున్నాను.